అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు నేను కర్రీని ఒక ఒక పచ్చడి చేస్తున్నాను. పప్పు టమాటా చేస్తున్నానండి. దానికి కావాల్సిన ఇగోండి, ఒక గ్లాస్ పప్పు తీసుకుని రెండు గ్లాసులు వాటర్ వేసుకుని నానబెట్టుకున్నాను. దాంట్లో కావాల్సిన ఇగోండి ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటాలు. టమాటాలు ఎక్కువ వేసుకుంటే పప్పు టమాటా చాలా బాగుంటాయి. ఇది కొంచెం చింతపండు అన్నమాట అండి, దీంట్లో వేసుకోవాలి. ఉప్పు, కారం దీనికి. ఇప్పుడు ఇందులో వేసేసుకుందాం పచ్చిమిరపకాయలు. ఇది కుక్కర్ పొయ్యి మీద పెట్టాలి కదండి. ఇవన్నీ మనం కుక్కర్లో వేసేసుకుందాం. ఇందులో వేసేసుకున్నాం కదండి. ఉప్పు తర్వాత వేసుకుందాం. దీంట్లోకి నేను కారం ఒక స్పూన్ కారం వేసాను. పసుపు కూడా మనం వేసుకోవాలా, పసుపు కూడా వేసాను. ఇందులోనే కొంచెం మనం నూనె కూడా వేసుకోవాలన్నమాట. పప్పు మెత్తగా ఉడికి. ఇప్పుడు దీన్ని కుక్కర్ పెట్టేసి మనం స్టవ్ మీద పెట్టేసుకుంటాం అన్నమాట. స్టవ్ వెలిగించుకొని కుక్కర్ గిన్నె పెట్టేసాం కదండి. ఇదిగోండి కొబ్బరి మామిడికాయ పచ్చడికి అనమాట. ఒక కొబ్బరికాయ తీసుకున్నాను, ఒక మామిడికాయ, ఇదిగోండి నేను పచ్చిమిరపకాయలు వేసుకుని దీన్ని మనం మిక్సీలో వేసుకుని మిక్సీ చేసుకుందాం. ఇదిగోండి మిక్సీ గిన్నె పెట్టాను కదండి. పచ్చిమిరపకాయలు వేసేస్తున్నాను, కొబ్బరి వేసేస్తున్నాను. దీన్ని మనం తర్వాత తాలింపు వేసుకుందాం అన్నమాట. ఇవన్నీ వేసేసుకుని దీన్ని వేసేసుకుని దీంట్లోని మనం వెల్లుల్లిపాయ, జీలకర్ర వేసుకుందాం. పచ్చి వేసుకుంటే బాగుంటాయి. వెల్లుల్లిపాయలు కూడా వేసుకుని కొంచెం జీలకర్ర వేసుకుని దాన్ని రుబ్బి పక్కన పెట్టేసుకోవాలన్నమాట అండి. పచ్చి పచ్చడి చేసుకుని తాలింపు వేసుకుంటే బాగుంటుంది. ఒక కొబ్బరికాయ, మామిడికాయ, ఇవిగోండి వెల్లుల్లిపాయలు వేసాను కదండి.
దీంట్లో జీలకర్ర కూడా మనం, ఇదిగోండి జీలకర్ర, కొంచెం జీలకర్ర వేస్తాం. తర్వాత తాలింపు వేసుకుందాం. ఇప్పుడు పప్పు ఉడికిపోయాక మనం తాలింపు వేసుకోవడం, పప్పు ఈ పచ్చడి తాలింపు వేసుకోవడం చూపిస్తాను. ఇదిగోండి పప్పు ఉడికిపోయింది కదా, తీసేసి పప్పులోనే మనం ఉప్పు వేసేసుకుని పప్పు మెదిపేసుకుందాం. ఈ పప్పు అంతా మెదిపేసుకుని స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టాను పోపుకి. ఇదిగోండి కొబ్బరికాయ పచ్చడి కూడా చేసాను. కొంచెం చింతపండు కూడా వేసాను కదండి, పప్పులో చింతపండు వేసుకోవాలండి కొంచెం, లేకపోతే బాగోదు. కొంచెంమంది వేసుకోరు. ఇదిగోండి పప్పు బాగా మెదిపేసాను. ఇలా మెదిపేసి స్టవ్ మీద గిన్నె పెట్టాను, తాలింపు వేస్తానండి. గిన్నె పెట్టి ఆయిల్ పోసానండి. ఇందులోనే కొబ్బరికాయ పచ్చడికి పోపులు వేస్తున్నాను. ఇంకా శనగపప్పు, జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, రెండు ఎండుమిరపకాయలు, అయ్యో ఎల్లుల్లిపాయలు, కరివేపాకు. వేసానమ్మా తాలింపు. ఇది కొబ్బరి పచ్చడి కన్నా పెట్టండి ఈ తాలింపు. నూనె ఇందులో వేసేస్తాను ఇప్పుడు. ఇదిగోండి పప్పుకి తాలింపు అన్నమాట. ఎండుమిరపకాయలు, వెల్లుల్లిపాయలు, జీలకర్ర, కరివేపాకు, ఆవాలు. మూడు వెల్లుల్లిపాయలు వేస్తున్నాను. మిగిలినవి కూడా వేసాను ఎండుమిరపకాయలు అవన్నీ.
కరివేపాకు, పోపు బాగా వేగిన తర్వాత పప్పులో వేసేసుకుందాం. ఇదిగోండి పోపు వేగిపోయింది కదండి. ఇప్పుడు మనం పప్పు తాలింపు వేస్తాం. ఇదిగోండి పప్పు తాలింపు అయిపోయింది. ఇదిగోండి పప్పు టమాటా రెడీ అయిపోయింది. ఒకసారి ఉప్పు కూడా చూస్తాను నేను. ఉప్పు అన్నీ సరిపోయండి. ఇదిగోండి ఈరోజు మా లంచ్ వచ్చి ఇదిగోండి రైస్ చేసాను. ఇదిగోండి పప్పు టమాటా చూడండి, పప్పు టమాటా చేసాను. మామిడికాయ కొబ్బరి పచ్చడి తాలింపు కూడా వేసాను. ఇదిగోండి గుడ్లు. ఈరోజు మా లంచ్ వచ్చి ఇదన్నమాట అండి. ఈ వీడియో ఎలా ఉందో చూసి లైక్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Kummi YouTube ఛానల్కి ఫాలో అవుతూ ఉండండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటేనే నా వీడియోస్ మీకు వస్తూ ఉంటాయి. సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ చేసేయండి. మళ్ళీ రేపు ఇంకో రెసిపీతో మీ ముందుకు వస్తాను.